హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు శ్రీ కనకమహాలక్ష్మి టెంపుల్కి అయితే వచ్చామండి. ఇది ఎక్కడో లేదు, మన వైజాగ్లోనే ఉందండి, పూనా మార్కెట్లో. అక్కడికైతే వచ్చాము. ప్రతి ఒక్కరూ విజిట్ చేయవలసిన టెంపుల్ అండి శ్రీ కనకమహాలక్ష్మి టెంపుల్ అయితే. ఇక్కడైతే అమ్మ అయితే వెలసింది. ఇదిగోండి, ఇది ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ అనమాట. ఇలా వెళ్తే లోపలికి అనమాట. ఇది గర్భగుడి. ఇక్కడ ఏంటి అంటే మన చేతులతో మనమే అమ్మవారికి అభిషేకాలు చేసుకోవచ్చండి. మన ఇంట్లో నుంచి మనం తీసుకొని వెళ్ళి చేసుకోవచ్చు. పాలు, అలాగే నీళ్ళు, పసుపు, కుంకుమ, పువ్వులు అన్నిటితో మనకు మనమే చేసుకోవచ్చండి. మనమే ఏదైనా కొత్త వస్తువు గోల్డ్ గట్రా కొనుక్కుంటే ఇక్కడ చాలా నమ్మకం అండి. వాళ్ళు కొనుక్కునే వాళ్ళు తీసుకొచ్చి అమ్మ మెడలో వేసుకుంటే వాళ్ళకి అంతా బాగుంటుంది అని. అలాగే అందరూ గోల్డ్ అవన్నీ తీసుకొని వచ్చి అమ్మకు చూపిస్తారండి. ఇగోండి, ఇదంతా గర్భగుడి అన్నమాట. ఇక్కడ ఏంటి ప్రత్యేకత అంటే అమ్మవారు ఇక్కడే వెలిసారండి, మన కనక మహాలక్ష్మి తల్లి అయితే. ఇగోండి, ఇది అమ్మవారుకి అలంకరించి పెడతారండి ఇక్కడ. ఇక్కడైతే కుంకుమార్చన చేపిస్తారు మనకి. మన గోత్రనామాలు చెప్తే పంతులు గారు అయితే కుంకుమ పూజ చేస్తారు మన పేరున అమ్మవారికి. ఇది శ్రీచక్రం అన్నమాట. నేనైతే ఫస్ట్ టైం అండి ఇలా ఖాళీగా ఉన్నప్పుడు వచ్చాను. ఎప్పుడు వచ్చినా రష్గా ఉంటుందండి టెంపుల్ అయితే. ఈసారి మాత్రం చాలా మాకైతే బాగా పూజ చేసుకోవడానికి అయితే బాగుంది ఈరోజు. ఇది బావి అన్నమాట. అమ్మ ఇందులోనే వెలిసింది, కనక మహాలక్ష్మి తల్లి ఈ బావిలోనే వెలిసిందన్నమాట. బావిని పూజ చేశారండి, పూజ చుట్టూలా కట్టారనమాట. ఇదిగోండి, మేమైతే ప్రదక్షిణలు కూడా చేస్తున్నామండి. ఇంత ఖాళీగా ఎప్పుడూ లేదండి, నేను ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను. ఎప్పుడు వచ్చినా రష్గా ఉన్నప్పుడే వస్తున్నానేమో మరి, కానీ ఇలా రావడం, అమ్మని దర్శించుకోవడం, వెంటనే బయటికి తోసేయడం అంతేనండి. కానీ ఈసారి చాలా బాగుంది. ఇక్కడైతే లక్షవారాలు అయితే ఫుల్ అండి. లక్షవారం, శుక్రవారం, మంగళవారం అయితే అమ్మ రోజులు కదా, ఎక్కువగా ఫుల్ రష్గా ఉంటుంది. కానీ చాలా బాగుందండి ఈరోజు మాత్రం పూజ అయితే మాత్రము. అమ్మవారికి అయితే భోగం పెడుతున్నారండి. కానీ ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ ప్రతిరోజు అన్నప్రసాదం అయితే చేస్తారండి, అన్నదానం చేస్తారు. ఇదిగోండి, ఫుల్గా గుగ్గిలం ధూపం వేస్తున్నారు. అన్నప్రసాదం అన్నం అయితే చాలా బాగుంటుందండి. ఫుడ్ అయితే చాలా నీట్గా వడ్డిస్తున్నారు. ఇక్కడ అన్నదానంలో అన్నం, పప్పు, అలాగే ఒక పచ్చడి, ఒక కూర, సాంబార్.